మీకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అనగానే మనకు టపాకాయలు, రాకెట్లు వీటివే గుర్తొస్తాయి. వాటి వెనుకాట ఉన్న విజ్ఞానము, టెక్నాలజీ వీటి గురించి మాట్లాడి తెలుసుకునే అవకాశం నాకు ఈరోజు దొరికింది. Professor PA Ramakrishna IIT Madras aerospace engineering డిపార్ట్మెంట్లో చైర్ ప్రొఫెసర్గా ఉన్నారు. దీపావళి రాకెట్ల గురించే కాకుండా మన ఇస్రో, డిఆర్డిఓ వారు చేసే రాకెట్ల వరకు వీటన్నిటి మధ్యలో రానున్న కాలంలో ఎలాంటి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, డిఫెన్స్ టెక్నాలజీ అనే కొత్త క్షేత్రంలో భారతదేశంలో రానున్న కాలంలో ఎలాంటి స్టార్టప్స్, ఎలాంటి ఉద్యోగాలు రాబోతున్నాయి, వీటన్నిటి గురించి కూడా మాట్లాడి తెలుసుకునే ఒక అవకాశం దొరికింది. రండి, మీరు కూడా ఈ పూర్తి Podcast విని మీ మీ జీవితాల్లో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోండి. నమస్కారం.